ప్రభుత్వం ఎలా ఎన్నికల ముందు ఏదైతే రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అధికారం పూర్తి చేసుకున్న సందర్భంలో ఏ హామీ కూడా అమలు చేయకుండా ఇవాళ కనీసం రైతు భరోసా, రైతు రుణమాఫీ, అదేవిధంగా భూమి లేనటువంటి నిరుపేద కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని ఇంకా అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది కూడా అమలు చేయకపోగా ఇవాళ రైతులు పండించినటువంటి పంటకు కూడా సరైనటువంటి గిట్టుబాటు ధర లేకపోవడం, ఇలా కేంద్రంలో రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ.